విజయవాడ వన్ టౌన్లో ది క్లాత్ మర్చంట్స్ అసోసియేషన్ వస్త్రలత ఆధ్వర్యంలో వస్త్ర గణపతి ఉత్సవ కమిటీ నేతృత్వంలో వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. బుధవారం సాయంత్రం తొలి రోజు స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు పొందేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
విజయవాడ వన్ టౌన్లోని వస్త్రలత వద్ద ది క్లాత్ మర్చంట్స్ అసోసియేషన్ వస్త్రలత ఆధ్వర్యంలో వస్త్ర గణపతి ఉత్సవ కమిటీ నేతృత్వంలో వినాయక చవితి ఉత్సవాలు వైభవోపేతంగా ప్రారంభమయ్యాయి. అరవై ఐదవ వార్షికోత్సవం కోసం నిర్వాహకులు భారీ ఏర్పాట్లను చేశారు. బుధవారం పండుగ సందర్భంగా స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు. భక్తులను ఆకర్షించేలా వినూత్న రీతిలో విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. వినాయక స్వామి భక్తులను ఆశీర్వదిస్తున్న విధంగా బొమ్మను ఏర్పాటు చేశారు. పక్కన బంగారు పూతతో లక్ష్మీదేవి అమ్మవారిని అలంకరించారు. ఇక వస్త్రలత వద్ద ఉన్న వినాయక స్వామివారిని దర్శించుకునేందుకు స్థానికులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. బుధవారం సాయంత్రం వినాయక మండపానికి భక్తులు తరలి రావడంతో సందడి వాతావరణం నెలకొంది. భక్తులు ఎటువంటి ఇబ్బంది పడకుండా స్వామివారిని దర్శించుకుని వెళ్లేలా నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. స్వామివారిని దర్శించుకున్న భక్తులు ప్రసాదాలను అందజేశారు. ప్రత్యేక ఆకర్షణగా భక్తుల కోసం లక్కీ డ్రాను ఏర్పాటు చేసి కారు, బైకు, ఫ్రిడ్జ్ వంటి వస్తువులను అందించనున్నారు. సెప్టెంబర్ ఐదవ తేదీ వరకు జరగనున్న వినాయక చవితి ఉత్సవాలలో గురువారం సాయిబాబా భజన, శుక్రవారం లలితా సహస్రనామ పారాయణం, శనివారం వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం నిర్వహించనున్నారు. ఆదివారం లక్ష్మీ గణపతి హోమం, సోమవారం పిల్లలచే భరతనాట్యం, మంగళవారం ఉదయం దక్షిణామూర్తి పూజ, సాయంత్రం హనుమాన్ చాలీసా ఏర్పాటు చేశారు. బుధవారం సాయంత్రం కుంకుమ పూజ, గురువారం పంచహారతి మరియు మహా నైవేద్యం, శుక్రవారం లడ్డూ వేలంపాట, లక్కీ డ్రా శోభాయాత్ర నిర్వహించనున్నారు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ఇది the cloth మర్చంట్స్ అసోసియేషన్ తరపున వస్త్ర గణపతి ఉత్సవ కమిటీ వారు నిర్వహిస్తుందండి. మొత్తం ఈ తొమ్మిది రోజులు కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయండి. వాళ్ళ మొదటి రోజు వాళ్ళ మొదటి రోజు కూడా దాదాపుగా ఒక నాలుగు వేల మంది జనాలు వచ్చి దర్శించుకోవడం జరిగింది. ఇంకా ఇక్కడ ప్రోగ్రామ్స్ కూడా ఈ తొమ్మిది రోజులు కూడా జరుగుతాయండి. ఈ తొమ్మిది రోజుల ప్రోగ్రామ్స్ ఏంటంటే, రేపొద్దున బాబాగారి భజన అండి, సాయంత్రం ఏడు గంటలకు జరుగుతుంది. తర్వాత తర్వాత శుక్రవారం వచ్చి లలిత లలిత సహస్రనామం జరుగుతుందండి. శనివారం వచ్చి వెంకటేశ్వర స్వామి కళ్యాణం, ఆదివారము లక్ష్మీ గణపతి హోమం, సోమవారం వచ్చి నలభై మంది పిల్లలతో భరతనాట్యం ఏర్పాటు చేశామండి. మంగళవారం వచ్చి హనుమాన్ చాలీసా అండి, దత్తాత్రేయ పూజ, హనుమాన్ చాలీసా మంగళవారం. బుధవారం వచ్చి లలిత లలితను వంద మంది ముత్తైదువులతో అమ్మవారికి కుంకుమార్చన జరుగుతుందండి. యాభై మంది భక్తులు పాల్గొని జయప్రదం చేయవలసిన కోరుతున్నామండి. ఐదో తారీఖు లక్కీ డ్రా ఉందండి. లక్కీ డ్రా ప్లస్ లడ్డూ పాట కూడా ఆ రోజే జరుగుద్ది. శోభాయాత్ర సాయంత్రం ఐదో తారీఖు సాయంత్రం శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుందండి. అందరూ భక్తులందరూ యాభై మంది విచ్చేసి మా పందిరిని విచ్చేసి ఆ వినాయకుడి కృపకు పాత్రలు కాగలరండి. ధన్యవాదాలు sir.
The cloth merchants association తరపున గత అరవై సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా వస్త్రలతలో వినాయక చవితి కార్యక్రమం జరుగుతుందండి. ఈ తొమ్మిది రోజులు పూజా కార్యక్రమం జరుగు జరుగుతుంది. ఐదో తారీఖు మార్నింగ్ ఇక్కడ అరవై ఐదు కేజీల లడ్డు వేలంపాటు జరిగి లక్కీ ట్రిప్ ఉంటుందండి. సాయంత్రం అంగరంగ వైభవంగా ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది.
చాలా పెద్దదండి విగ్రహం కూడా బాగుంది. ఈసారి జనాలు తుఫాన్ లేపడం వల్ల, వాన లేపడం వల్ల బాగుంది. అసలు అందరు జనాలు అందరూ బాగా వచ్చారు.
బాగుందండి, చాలా బాగుంది.
చాలా బాగుందండి. చాలా బాగుందండి. ఆశీర్వదిస్తున్న గణపతి చాలా బాగుంది. అలాగే లోపల కూడా సిరిపురం లక్ష్మీదేవి అమ్మవారిని పెట్టారు, చాలా బాగుంది. లోపల గోల్డెన్ మహాలక్ష్మి చాలా బాగుందండి.
భక్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇది వస్త్రలత వస్త్ర గణపతి ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రోగ్రాము. ఈసారి అరవై ఐదో సంవత్సరం వల్ల ఇంత భారీ వినాయకుడిని ఇలా మూవింగ్ హ్యాండ్ ఆశీర్వదిస్తున్నట్టు మన అలానే గోల్డెన్ టెంపుల్ స్టైల్ అమ్మవారు లక్ష్మీదేవితో ఎన్వీఆర్ గోల్డ్ వాళ్ళ ఆధ్వర్యం ద్వారా ఈ కార్యక్రమం అనేది జరుగుతుందండి. భక్తులందరూ దయచేసి వచ్చి మా తీర్థప్రసాదాలు తీసుకోగలరు.
ఇది వచ్చేసి మన వస్త్రలత వస్త్రలత వినాయకుడు అండి. చా వస్త్ర గణపతి వినాయకుడు అండి. ఆశీర్వ ఆశీర్వదించే వినాయకుడు అండి. లడ్డు కూడా మనకి వచ్చేసి అరవై ఐదు కిలోల లడ్డుతో మనం భారీగా చేస్తున్నామండి. ఎన్వీఆర్ జ్యువెలరీస్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈసారి గోల్డెన్ టెంపుల్ అమ్మవారండి. మనకి స్పెషల్ అట్రాక్షన్స్ కూడా చాలా ఉన్నాయండి. ఈ వారం రోజులు కూడా చాలా హోమాలని, లక్ష్మీ గణపతి హోమం అని, హనుమాన్ చాలీస్ అని, కుంకుమ పూజ అండి, శ్రీనివాస్ కళ్యాణం అని, చాలా రకాల కళ్యాణంతో భారీగా గణపతిని మనం బాగా చేయాలనుకుంటున్నామండి. యాగాలు, హోమాలు అన్నీ చేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే మనం స్పెషల్గా లక్కీ డిప్ కూడా పెట్టామండి. ఆ లక్కీ డిప్ కూడా చాలా రకాల ప్రైజెస్ కానీ, గిఫ్ట్స్ కానీ, స్పాన్సర్స్ కానీ, చాలా రకాల గిఫ్ట్స్ కూడా ఇస్తున్నామండి. ప్రతి సంవత్సరం భారీగా జరిగే వినాయక చవితిని ఈ సంవత్సరం కూడా అలాగే అంగరంగ వైభవంగా భారీగా చేస్తున్నామండి. అందరూ తప్పకుండా మన వస్త్రలత వినాయకుడిని వచ్చి దర్శించుకొని తప్పకుండా వెళ్ళాల్సిందని కోరుకుంటున్నామండి. లక్కీ డిప్ రోజు కూడా చక్కగా వచ్చి వేలం పాటలు కూడా ఎవరైనా పాల్గొనొచ్చండి. అరవై ఐదు కిలోల మహాగణపతి లడ్డు ఈ ఎన్వీఆర్ జ్యువెలరీ వారి సౌజన్యంలో, వాళ్ళ ఆధ్వర్యంలో, మెయిన్ స్పాన్సర్షిప్ వాళ్ళేనండి. వాళ్ళ ఆధ్వర్యంలోనే మనం అంతా ఈవెంట్ చేస్తున్నామండి. Thank you.